పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త ఒకటో అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనములు. నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. క్రీస్తునాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, మరియమాత మోక్షారోహణ పండుగ మరియు మన భారతదేశ స్వతంత్ర పండుగకు మీ అందరికీ కూడా వాక్య పరిచర్యకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరి ఆగస్టు పదిహేనవ తేదీ యావత్ శ్రీసభ మరియమాత మోక్షారోపణ పండుగను కొనియాడుతూ ఉన్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభు మోక్షారోహణమయ్యారు, మరి మరియ తల్లి మోక్షారోపణ పండుగ, ఈ రెండు ఒకటేనా అని మనం ఆలోచన చేస్తే మనం గమనించాల్సినటువంటి విషయము క్రీస్తు ప్రభువుది మన మోక్షారోహణము అని కొనియాడుతూ ఉన్నా. అంటే క్రీస్తు ప్రభు తనంతట తానుగా స్వయంగా తానే తన స్వశక్తితోటి పరలోకానికి వెళ్ళిపోయాడు. కాబట్టి దానిని మనము మోక్షారోహణ పండుగగా కొనియాడుతూ ఉన్నాం. కానీ మరియ తల్లి తన స్వశక్తితోటి పరలోకానికి వెళ్ళలేదు అనే ఆమె ఒక సామాన్యమైనటువంటి స్త్రీ, కానీ దేవుని దృష్టిలో ధన్యురాలైనటువంటి స్త్రీ, స్వయంగా ఆ దేవునికే జన్మనిచ్చినటువంటి స్త్రీ. కాబట్టి ఈ గొప్ప ధన్యతను దేవుడు తనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆమె మరణించిన తరువాత తనని ఆత్మ శరీరములతోటి మోక్షమునకు ఆయనే కొనిపోయాడు. కాబట్టి దేవుని చేత ఆమె యొక్క ఆత్మ శరీరములు పరలోకమునకు కొనిపోబడ్డాయి. కాబట్టి దీనిని మనము మోక్షారోపణ పండుగగా కొనియాడుతున్నాము. కాబట్టి రెండు పదాల యొక్క డిఫరెన్స్ను మనం గమనించాలి, మోక్షారోహణము, మోక్షారోపణము. కాబట్టి ఈ పదాల డిఫరెన్స్ మనకు తెలిసినప్పుడు మనకు అర్థమవుతుంది. మోక్షారోహణం అంటే స్వయంగా తనంతట తానుగా పరలోకానికి వెళ్ళిపోవడము. మోక్షారోపణము క్రీస్తు ప్రభు లేదా దేవాదేవుడు ఆ యొక్క తల్లిని పరలోకానికి తీసుకొని వెళ్ళడము. కాబట్టి ఈ పండుగను ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. అసలు పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలు ఇవ్వబడలేదు కదా, అసలు మరియ తల్లి మరణం గురించి కానీ, మరియ తల్లి ఈ రో ఈ రకంగా పరలోకానికి కొనిపోబడిందని కానీ ఏ విషయం కూడా పరిశుద్ధ గ్రంథంలో ఇవ్వలేదు కదా, మరి ఎలాగా మనం బోధిస్తూ ఉన్నాం అన్నటువంటి విషయం కొంతమందిలో వస్తూ ఉంటుంది, కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. నిజమే, కానీ ఈనాడు తల్లి అయిన శ్రీ సభ కథోలిక సంఘము పరిశుద్ధ గ్రంథం మాత్రమే కాదు, చరిత్రలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మనకు తెలియచేస్తూ ఉంటుంది. నూట ఇరవై సంవత్సరాల కల్లా పరిశుద్ధ గ్రంథం అంతా కూడా రాయబడి ఇది పరిశుద్ధ గ్రంథం అని చెప్పేసి మనకి ఇవ్వబడింది. కానీ దాని తర్వాత కూడా అనేకమైనటువంటి విషయాలు జరిగాయి, ఇతర ఇతర ప్రదేశాల్లో అనేకమైనటువంటి విషయాలు జరిగాయి. కాబట్టి వాటనన్నిటిని కూడా చరిత్ర మనకి తెలియచేస్తూ ఉంటుంది.
ఈ యొక్క ఆచార వ్యవహారాలు ఏ రీతిగా తర్వాత కొనసాగుతూ వచ్చాయో ఇవన్నీ కూడా చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి అలాగనే మరియ తల్లి యొక్క మరణం గురించి, ఆమె మరణించిన తర్వాత ఆమెను ఒక గదిలో ఉంచితే ఆమెను ఆమె యొక్క శరీరము అక్కడ ఇంకా కనిపించలేదు. ఆ ఉంచబడినటువంటి ఆ గదిలో ఆమె శరీరం కనిపించలేదు. ఆమెను స్వయంగా దేవుడే తన యొక్క రాజ్యములోనికి కొనిపోయాడు అన్నటువంటి ఆ సత్యము ఆనాటి నుంచి కూడా ప్రకటించబడుతూ వచ్చింది. ఇది నాలుగవ శతాబ్దంలో ఆనాటి పాపుగారు దాన్ని ఆ ప్రాంతం వరకు ప్రకటించారు, జరిగినటువంటి ఆ సభలో ప్రకటించారు. కానీ అప్పటి నుంచి కూడా ఈ యొక్క సత్యము వాడుకలో ఉన్నది. కానీ యావత్ శ్రీ సభ దాన్ని కొనియాడటం లేదు. ఎప్పటి నుంచి ప్రారంభించిందంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన పాపుగారు దీన్ని శ్రీసభ ప్రపంచమంతటా కూడా కొనియాడాలి, ఆగస్టు పదిహేనవ తేదీన మరియమాత మోక్షారోపణ పండుగ కొనియాడబడాలి అని ఒక అధికార పత్రాన్ని జారీ చేశారు. కాబట్టి ఆ రోజు నుంచి ప్రపంచమంతటా కూడా అధికారికంగా మరియమాత మోక్షారోపణ పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. మరి చరిత్రను బేస్ చేసుకొని ఇవన్నీ కూడా మనం చెప్పవచ్చా అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్లయితే, మరి శ్రీ సభకి ఆ అధికారాన్ని క్రీస్తు ప్రభువే ఇచ్చాడు. కానీ క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి ఈ సత్యాలన్నింటినీ కూడా తిరుసభ బోధిస్తూ ఉంటుంది. ఎవరైతే పరిశుద్ధాత్మ చేత దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకొని ఉన్నారో వారందరూ కూడా ప్రభుని యొక్క హితవత్సరాన్ని బోధించాలి, ప్రభుని యొక్క సత్యాన్ని బోధించాలి, లోకానికి తెలియచేయాలి. మరి అదే రీతిగా ఏ అపోస్తలుడి యొక్క మరణం గురించి కానీ, ఎక్కడ మరణించాడు, ఎలా మరణించాడు, ఎక్కడ ఆయన సమాధి చేయబడ్డాడు అనేటువంటి ఏ విషయాలు కూడా మనకి పరిశుద్ధ గ్రంథంలో ఇవ్వబడలేదు. మరి ఎలాగ మనం ఈరోజు ఇవన్నీ కూడా నిజమని నమ్ముతున్నాం? తోమా గారు మన దేశానికి వచ్చారని, ఆ పేతురు గారు రోము నగరంలో మరణించాడని, ఇవన్నీ కూడా మనకి ఎలా తెలిసిన చరిత్ర, ఇవన్నీ కూడా చరిత్ర మనకి తెలియచేస్తున్నటువంటి సత్యాలు. కానీ చరిత్ర ద్వారా మనం తెలుసుకున్నటువంటి సత్యాల్ని మనము విశ్వసిస్తూ, ఎందుకంటే ప్రారంభం నుంచి కూడా అవన్నీ కూడా వాడుకలో ఉన్నటువంటి విషయాలు, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఈ విషయాలన్నీ కూడా తెలియచేయబడుతూ వచ్చాయి. అవన్నీ కూడా గ్రంథస్థం చేయబడ్డాయి. కానీ ఈ రీతిగా మనకి పరిశుద్ధ గ్రంథం నుంచి బయట ఉన్నటువంటి చరిత్ర విషయాల్ని కూడా తల్లి అయిన శ్రీ సభ మనకి ఈరోజు తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి దానిలో భాగమే ఈరోజు మనం కొనియాడుతున్నటువంటి పరిశుద్ధ మరియమాత యొక్క మోక్షారోపణ పండుగ. మరి పరిశుద్ధ గ్రంథంలో తెలియచేస్తున్నట్లుగానే మరియ తల్లి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు అని ఈ యొక్క మరియమాత స్తోత్ర గీతలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ వాక్యం ప్రకారమే ఈరోజు మరియ తల్లిని ధన్యురాలుగా మనందరం కూడా కొనియాడుతూ ఉన్నాం. ఆమె స్త్రీలందరిలో కూడా గౌరవింపబడుతూ ఉన్నది. దేవుడు దేవుని తర్వాత ఎవరయ్య అంటే ఆ ప్రధానమైనటువంటి స్థానాన్ని మనము మరియ తల్లికి ఇస్తూ ఉన్నాం. అనేక మంది ఇప్పుడు వచ్చినటువంటి వారందరూ కూడా దీన్ని అంగీకరించవచ్చు, దీన్ని తృణీకరించవచ్చు, కానీ ఇది నిజము, ఇదే సత్యము. ఎందుకంటే దేవుడే స్వయంభుగా దేవుడే ఈ యొక్క స్థానాన్ని, ఆ గౌరవాన్ని మరియ తల్లికి ఇచ్చి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మరియ తల్లి ఆత్మ శరీరములతోటి దేవుని యొక్క సన్నిధికి కొనిపోబడింది. ఆయన యొక్క సన్నిధిలో ఆమె నిత్యము కూడా ఉండి మనందరి కోసం కూడా ప్రార్థన చేస్తూ ఉంటుంది అనేది మనందరి యొక్క విశ్వాసం. కానీ నిత్యము కూడా మన కోసం ప్రార్థన చేసేటువంటి తల్లి కాబట్టి ఆ పరలోక రాజ్య భాగ్యము ఆమెకి ఆ దేవుడే ప్రసాదించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప గౌరవాన్ని ఆ క్రీస్తు ప్రభు, ఆ దేవాతి దేవుడు ఆ తల్లికి ఇచ్చాడు. స్వయంగా తనను తన గర్భంలో తొమ్మిది నెలలు మోసినటువంటి తల్లి, ముప్పై సంవత్సరాలు తన చేయి పట్టి నడిపించినటువంటి తల్లి, తనని అన్ని విధాలుగా నడిపించినటువంటి తల్లి, శిక్షణలో పెంచినటువంటి తల్లి, మరి ఆ తల్లికి ఆ గొప్ప గౌరవము క్రీస్తు ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆజ్ఞలను పాటించాలి. పది ఆజ్ఞలు నాలుగో ఆజ్ఞని తల్లిదండ్రులను గౌరవించు. దీన్ని ఆయన తృణీకరిస్తారంటారా? ఆయనే ఇచ్చినటువంటి ఆజ్ఞను ఆయన తృణీకరించాడు. కాబట్టి ఈ లోకంలో ఈ తల్లిగా ఏర్పాటు చేసుకున్నటువంటి మరియ తల్లిని ఆయన ఎందుకు తృణీకరిస్తాడు? ఆయన తృణీకరించేటువంటి దేవుడు కాదు. తన యొక్క ధర్మశాస్త్రాన్ని పరిపూర్తి చేయడానికి వచ్చినటువంటి దేవుడు, సంపూర్ణము చేయడానికి వచ్చినటువంటి దేవుడు. కాబట్టి పాత నిబంధనలు ఇవ్వబడినటువంటి ఆ యొక్క ఆజ్ఞ కన్నా మరీ ఎక్కువగా ఆయన తన తల్లిని గౌరవించి ఉంటాడు. జస్ట్ మాటల్లో కాదు, తన యొక్క చేతల ద్వారా కూడా ఆ తల్లిని ఎంత గొప్పగా గౌరవిస్తాడో, గౌరవించాడో అనేటువంటి సత్యం ఈరోజు మనం కొనియాడుతున్నటువంటి ఈ పండుగ మనకు తెలియచేస్తూ ఉన్నది. మరి అదే రీతిగా మరియ తల్లి యొక్క మోక్షారోపణము మనందరి యొక్క జీవితాలకి కూడా నిదర్శనముగా ఉంటూ ఉన్నాయి. మనము కూడా మరణించి సమాధి చేయబడిన తర్వాత ఏ రీతిగా అయితే మరియ తల్లి ఆత్మ శరీరములతోటి పరలోకమునకు కొనిపోబడిందో, అదే రీతిగా మనందరము కూడా సమాధుల నుంచి ఆత్మ శరీరములతోటి లేపబడతాం. శరీరముతోటి లేపబడి ఆ పరలోకానికి కొనిపోబడతాం అన్నటువంటి గొప్ప నిదర్శనాన్ని కూడా ఈ పండుగ మనకు తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి దీని అందు మనం అందరం కూడా నిరీక్షిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలి.
కానీ తన తల్లిని ఏ రీతిగా అయితే ఆయన పరలోకమునకు కొనిపోయాడో అదే రీతిగా మనలందరినీ కూడా ఆయన యందు విశ్వాసం కలిగి జీవించి మరణించిన వారందరినీ కూడా ఆయన అదే రీతిగా తన యొక్క రాజ్యములోనికి చేర్చుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మరి మోక్షారోపణ పండుగ మరియ తల్లి మనందరి కోసం కూడా ప్రభుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆయన ప్రభుని యొక్క మోక్షాన్ని పొందుకున్నది. స్వయంగా దేవుడు ఆ మోక్ష భాగ్యాన్ని, ఆ ప్రభుని సన్నిధిలో ఉన్నటువంటి భాగ్యాన్ని దేవుడు తనకి ప్రసాదించాడు. మరి ఆ మోక్ష రోపణ మాత మన కోసం నిత్యము కూడా ప్రార్థన చేస్తుంది. మనందరం కూడా ఆ మోక్షంలో చేరాలి అనేది తన యొక్క అభిలాష. తన కుమారుని దరికి చేరాలి, తన యొక్క కుమారుని సన్నిధిలో మనందరం కూడా తనని ముఖాముఖి దర్శించాలి అనేది ఆ తల్లి యొక్క అభిలాష. కాబట్టి అదే మోక్ష భాగ్యాన్ని మనందరం కూడా పొందుకోవాలి అని ఆ తల్లి ప్రతినిత్యం కూడా ప్రార్థన చేస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అదే రీతిగా ఈరోజు మన భారతదేశం అంతా కూడా స్వతంత్ర దినోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నది. ఈ స్వతంత్ర దినోత్సవం అనగానే మనకి ఈ యొక్క బ్రిటిష్ వారు పరిపాలించినటువంటి పరిపాలన గురించి మనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఏ రీతిగా వాళ్ళు హింసించారు, ఏ రీతిగా వారు అన్యాయంగా మన యొక్క సంపదలంతా కూడా దోచుకొని వెళ్ళారు, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. అదే రీతిగా ఈ యొక్క స్వతంత్రాన్ని మనకు తీసుకొని రావడానికి అనేక మంది ఎంతగానో శ్రమించారు. అనేకమైనటువంటి సంవత్సరాలు ఎంతగానో శ్రమించారు, ఎన్నో ఇబ్బందులకు గురి అయ్యారు, అనేకమైనటువంటి అన్యాయాలకు గురి అయ్యారు, జైళ్ళలో చిత్రహింసలకు గురి అయ్యారు, చాలామంది రక్తాన్ని చిందించారు. ఈ రీతిగా ఈ స్వతంత్రం కోసము మన దేశం ఫ్రీడమ్ ఫైటర్స్ వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎంతోమంది యొక్క శ్రమకి, రక్తార్పణకి నిదర్శనం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క స్వతంత్రం. మరి ఈ స్వతంత్ర దినోత్సవం రోజున మోక్షారోపణ పండుగ కొనియాడటం చాలా ఆశీర్వాదకరమే. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకి ఈ పండుగ కొనియాడాలని తలిసే శ్రీసభ ప్రకటించింది. మరి అదే రోజు ఈ స్వతంత్ర దినోత్సవం కొనియాడటం, మనందరం కూడా స్వతంత్రులమే. క్రీస్తులో ప్రతి ఒక్కరము కూడా స్వతంత్రులమే. క్రీస్తు ప్రతి ఒక్కరిని కూడా స్వతంత్రులను చేశాడు, పాప విముక్తుల్ని చేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా స్వతంత్రులమే. మరి ఈ స్వతంత్ర దినోత్సవము కొనియాడుతున్నటువంటి మన ఈ దేశంలో మనందరం కూడా ఈరోజు ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం, అలనాడు బ్రిటిష్ కాలంలో ఏ రీతిగా అయితే మన దేశ పౌరులందరూ కూడా హింసించబడ్డారు, మన దేశ పౌరులందరూ కూడా అనేకమైనటువంటి అన్యాయాలకు గురి అయ్యారు, చిత్రహింసలకు గురి అయ్యారు. అదే పరిస్థితి నేటి సమాజంలో కూడా మనం చూస్తున్నాం. ఎటువంటి తారతమ్యం కూడా మనం కనిపించడంలా. అలనాడు వాళ్ళు హింసించారు, ఈరోజు మన వాళ్ళే మనల్ని హింసిస్తూ ఉన్నారు. మన దేశం వాళ్ళే మన దేశ పౌరుల్ని హింసిస్తూ ఉన్నారు, మన దేశ బిడ్డల్ని హింసిస్తూ ఉన్నారు. అలనాడు వేరే దేశస్తులు హింసిస్తే ఈరోజు సొంత దేశం వారి చేతుల్లో నలగబోయబడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. మరి ఇది నిజంగా మనం స్వతంత్రమే అనుకోవాలా అని ప్రశ్నించుకోవాలి. డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి స్వతంత్రం స్వతంత్రం అని మనము చంకలు గుద్దుకుంటున్నామే కానీ ఈ నిజమైనటువంటి స్వతంత్రం మనకు వచ్చిందా నేటి భారతదేశంలో? అలనాడు వాళ్ళ చేతుల్లో చిత్రహింసలకు గురి అయితే ఈరోజు మతోన్మాదుల చేతులలో, మన అనుకున్నటువంటి వారి చేతుల్లోనే చిత్రహింసలకి గురి అవుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలు, మనం చూడటం లేదా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అన్యాయాలు, మతం పేరిట, కులం పేరిట, జాతి పేరిట, ప్రాంతం పేరిట అన్నిటిని కూడా మనుషుల మీద రుద్దుతూ వాటన్నిటి పేరిట విభేదాలు తీసుకుని వస్తూ అనేకమైనటువంటి చిత్రహింసలకి గురి చేస్తున్నటువంటి స్వతంత్ర భారతదేశంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎక్కడ ఈ నిజమైనటువంటి స్వాతంత్రం? మరి ఇదేనా నిజమైనటువంటి స్వాతంత్రము? అంటే తనని తాము తమ వారిని తాము హింసించుకోవడం కోసమేనా ఈ స్వాతంత్రాన్ని మనకి వారందరూ కూడా తీసుకొని వచ్చి పెట్టింది? అసలు స్వతంత్రాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? వాళ్ళందరూ కూడా హింసిస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా పరిపాలిస్తూ ఉన్నారు, వారి పరిపాలన కింద బానిసలుగా మ్రగ్గుతూ ఉన్నాం, అనేకమైనటువంటి చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు, అన్యాయానికి గురి చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అనేక మంది ఈ స్వతంత్రం కోసం మమ్మల్ని మేమే పాలించుకుంటాము, మమ్మల్ని మేము చూసుకోగలము, మీ నుంచి మేము విడుదల పొందినట్లయితే మేమందరం కూడా సంతోషంగా ఐక్యత కలిగి సఖ్యత కలిగి జీవించగలము అని చెప్పేసి ఎంతోమంది దానికోసము తమ యొక్క ప్రాణాలని కూడా అర్పించి ఈ యొక్క స్వతంత్ర దేశాన్ని మనకిస్తే, ఈరోజు ఈ స్వతంత్ర దేశంలోనే ప్రజల్ని అనేకమైనటువంటి చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి వారు, పదవుల్లో ఉన్నవారు, అధికారుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి మతోన్మాదానికి పాల్పడుతున్నటువంటి వారు, ఉగ్రవాదానికి పాల్పడుతున్నటువంటి వారు, తమ సొంత వారిని హింసిస్తూ నాశనం చేస్తున్నటువంటి వారు, సొంత వారిని చంపుతూ ఉన్నా కూడా న్యాయం జరగనటువంటి దేశంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. తమ వారికి తాము న్యాయం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ ఇటువంటి దానికోసం కాదు వారందరూ కూడా మరణించి స్వాతంత్రాన్ని తీసుకువచ్చింది. కాలి నడకలు అనేక రోజులు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఈ స్వతంత్రాన్ని తీసుకువచ్చింది. ఉపవాసాలు ఉంటూ, దీక్షలు ఉంటూ ఈ స్వతంత్రాన్ని తీసుకొని వచ్చింది. ఇటువంటి ఒక స్వతంత్రం, ఇటువంటి పరిపాలన ఉండబోతుంది, ఇటువంటి మనస్తత్వాలు, ఇటువంటి మతోన్మాదాలు, ఇటువంటి ఉగ్రవాదాలు దేశాలు ఉండబోతున్నాయి రాజుల్లో స్వతంత్ర దేశంలో ఉంటే వాళ్ళు ఎవరు కూడా ఈ రీతిగా కష్టపడి ఉండేవాళ్ళు కాదేమో.
అంతా కూడా సఖ్యత కలిగి, ప్రేమ కలిగి ఒకే దేశ పౌరులు అన్నటువంటి భావముతో జీవిస్తారు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా అందరూ కూడా ఈ స్వతంత్ర భారతదేశం కోసం మరణిస్తే ఈరోజు దానిని అడ్డుగా పెట్టుకొని తమ సొంత ప్రజలనే హింసిస్తున్నటువంటి వారు, మానవత్వం లేకుండా, ఎక్కడో కూడా మనిషిలో ఉన్నటువంటి ఆ మానవత్వం కనిపించకుండా మతోన్మాదముతోటి ఈరోజు అనేక మంది బిడ్డల్ని హింసిస్తున్నటువంటి వారు. హిందువుల్ని హింసిస్తూ ఉన్నారు, క్రైస్తవుల్ని హింసిస్తున్నారు, ముస్లిమ్స్ని హింసిస్తూ ఉన్నారు. అన్ని ప్రదేశాలలో, అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని తెగల వారు, అన్ని జాతుల వారు అనేకమైనటువంటి విధాలుగా హింసించబడుతూనే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి ఒక దేశం కాదు మనకు కావాలనుకున్నది. ప్రేమ ఐక్యతలు కలిగినటువంటి, అన్నిత్యం కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించేటువంటి ఇటువంటి మనుషులు కావాలి. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. కానీ ఈరోజు దేశం అంటే మతం కాదు, దేశం అంటే జాతి కాదు, దేశం అంటే ప్రాంతం కాదు, దేశం అంటే భాష కాదు, దేశం అంటే మనుషులోయ్ అని చెప్పేసి పాడుకోవాల్సినటువంటి ఆ పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఈ దేశం అంటే ఈ మతమే ఉండాలి, ఈ దేశం అంటే ఈ వారు ఈ జాతి వారే ఉండాలి, ఈ దేశం అంటే ఈ ప్రాంతం వారే ఉండాలి, ఈ దేశం అంటే ఈ భాష వారే ఉండాలి అన్నటువంటి ఆలోచనతోటి ఈరోజు అనేకమైనటువంటి మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి మన దేశంలో. కాబట్టి గమనించుకోవాల్సినటువంటి విషయం, ఎటువంటి మార్గంలోనికి వెళ్తూ ఉన్నా, ఎటువంటి మనస్తత్వంలోనికి ఈరోజు మనుషులంగా మనం వెళ్తూ ఉన్నాం. ఎందుకు ఒక మనిషిని ఒక మనిషిగా చూడలేకపోతున్నాడు, ఒక దేశీయ పౌరుని ఒక దేశీయ పౌరుడిగా చూడలేకపోతున్నారు? ఇవ్వాల్సినటువంటి అర్హతలు కానీ, ఇవ్వాల్సినటువంటి హక్కులు కానీ, చూడాల్సినటువంటి బాధ్యత కానీ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా మాకు కాదులే, అధికారంలో ఉన్నటువంటి వారు ఇది మాకు కాదులే, ఇది మా వారు కాదులే అన్నట్లుగా పక్కన పెట్టేస్తూ ఉన్నారు. ఇటువంటి దానికోసమే ఈరోజు మన ఈ భారతదేశానికి స్వతంత్రాన్ని వాళ్ళు తెచ్చిపెట్టింది. ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. కాబట్టి దాన్ని మతం పేరిట విభజించవద్దు, దాన్ని జాతి పేరిట విభజించవద్దు, దాన్ని కులం పేరిట విభజించవద్దు, దాన్ని భాష పేరిట విభజించవద్దు, దాన్ని ఏ పేరిట కూడా విభజించడానికి ఎవరికి కూడా అధికారం లేదు. ఈ భారతదేశము నిత్యము కూడా ఒకటిగా ఉండాలి, ఒకటిగా మెలగాలి, ప్రేమ ఐక్యతలతోటి మెలగాలి. ఏది ఏ రకంగా అయితే ఆ జాతీయ పతాకంలో ఉన్నటువంటి మూడు రంగులు కూడా దేశంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని సూచిస్తూ ఉన్నాయో, అదే రీతిగా అదే ఏకత్వాన్ని కలిగి ఈ దేశము జీవించాలి, ఆ స్వతంత్రాన్ని కొనియాడాలి. అప్పుడే అది నిజమైనటువంటి స్వతంత్రంగా మనం స్వీకరించగలుగుతాం. అంటే అది నిజమైనటువంటి స్వతంత్రం. ఈ యొక్క ఏకత్వం ఎప్పుడైతే వస్తుందో అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని కులాల వారు, అన్ని జాతుల వారు, అన్ని భాషల వారు ఎప్పుడైతే ప్రేమ ఐక్యతలతోటి జీవిస్తారో ఎప్పుడైతే ఒకరినొకరు సఖ్యత కలిగి జీవిస్తారో అప్పుడు నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. కాబట్టి ఇప్పుడు మనం కొనియాడుతున్నటువంటి స్వతంత్రం అంతా కూడా నిజమైనటువంటి స్వతంత్రమే కాదు. ఇంకా అణగారిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. అనేకమైనటువంటి విధాలుగా మారణ హోమాలకి గురవుతున్నటువంటి వారు ఉన్నారు, హింసలకి గురవుతున్నటువంటి వారు, అన్యాయముగా జైల్లోనికి వెళ్ళిపోతున్నటువంటి వారు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి సమయంలో, జరుగుతున్నటువంటి ప్రాంతంలో, జరుగుతున్నటువంటి మన ఈ దేశంలో మనం స్వతంత్రులము అని చెప్పేసి ఎలాగ చెప్పుకోగలమండి? అంటే ఇవన్నీ కూడా సమస్య పోవాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే సమస్య పోతాయో, ఒకరి పట్ల ఒకరు ఎప్పుడైతే ప్రేమను కనబరుచుకుంటారో అప్పుడు నిజమైనటువంటి స్వతంత్రంగా మనం కొనియాడవచ్చు. ఇది నిజమైనటువంటి స్వతంత్రం అని చెప్పేసి మనం ఎలుగెత్తి పలకవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, జై భారత్ మాతా అని చెప్పేసి చెప్పడం కాదు స్వతంత్రం అంటే. ప్రతి ఒక్కరిని కూడా భారతీయుడిగా చూడటం నిజమైనటువంటి స్వతంత్రం. ప్రతి ఒక్కరు కూడా నా వారు, నా దేశం వారు, నా ప్రజలు అన్నటువంటి భావం కలిగి ఉండటమే నిజమైనటువంటి స్వతంత్రం. ఇటువంటి ఒక భావన మన దేశ పౌరులు రానంత వరకు కూడా ఎప్పటికీ కూడా ఇది స్వతంత్ర దేశము కానేరదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి పరిశుద్ధ సమయంలో ప్రతి ఒక్కరము కూడా మన దేశం కోసం ప్రార్థన చేద్దాం. జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి మారణ హోమాలు, మత కలహాలు, ఉగ్రవాదము, జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అన్యాయాలు సమస్తము కూడా సమసిపోవాలని, సమస్తము కూడా తీసివేయాలని, ప్రేమ ఐక్యతలతో కూడినటువంటి దేశాన్ని ప్రభు మనకి ఇవ్వాలి అని ప్ర ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని, మన దేశంలో ఉన్న ప్రతి మనిషిని ఒకరిని ఒకరు మనిషిగా గ్రహించి తెలుసుకునేటువంటి కృపను దయచేయాలని పరిశుద్ధ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ సర్వశక్తి మంత్రివని దేవా, పరలోక తండ్రి, మీకు వందనములు స్తోత్రములు నాయన. పరిశుద్ధ సమయాన ప్రభు మేమందరము కూడా మరియమాత మోక్షారోపణ పండుగ కొనియాడుతూ ఉన్నాం. మా మోక్షారోపణకు ప్రభు నిదర్శనముగా యొక్క పండుగను ప్రభు మాకు దయచేస్తూ ఉన్నాం. మీ తల్లిని ఏ రీతిగా అయితే ఆత్మ శరీరములతో మీరు పరలోకమునకు కొనిపోయి ఉన్నారు, అదే రీతిగా మమ్మల్ని అందరినీ కూడా ఆత్మ శరీరములతో మీ యొక్క రాజ్యములోనికి చేరుస్తారు అనేటువంటి సత్యాన్ని ప్రభు అందరికీ కూడా తెలియచేస్తున్నారు. దాని యందు విశ్వాసము కలిగి మేమందరం కూడా లోకంలో జీవించేటువంటి భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశ స్వతంత్రాన్ని ప్రభు మేము కొనియాడుతూ ఉండగా ఆ స్వతంత్ర దేశాన్ని ప్రభు మీరు దీవించి ఆశీర్వదించండి. ఆ దేశంలో ఉన్నటువంటి సమస్త అల్లర్లు ప్రభువా, సమస్త సమస్యలు ప్రభువా, మారణ హోమాలు, మానవ హోమాలు ఇవన్నీ కూడా ప్రభ సమసిపోవాలి. ప్రజల మధ్య ప్రేమ ఐక్యతలు కలిగి జీవించాలి. ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకునేటువంటి భావాలను కలిగి జీవించే కృపను దయచేయమని. ఈ రీతిగా ప్రభ నిజమైనటువంటి స్వతంత్ర దేశమును ప్రభ మేము కొనియాడేటువంటి భాగ్యాన్ని దయచేయము. ఆ దేశాన్ని మీ చేతులను కల్పించుకుంటూ ఈ మనవులన్నిటి మన ఆదుడైన యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.